చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు ప్రెస్ మీట్ అయితే పెట్టారు.
పాలు ఉన్నాయా? వేరే షాప్లో తీసే. పాలు డబ్బా చదివి.
ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నామని ఏపీ ఇక్కడ రవాణా శాఖ మంత్రి అయితే తెలియజేశారన్నమాట రాంప్రసాద్ రెడ్డి గారు.
పాలు నైట్ టైం పాలు డబ్బా వద్దులే.
శ్రీ శక్తి శ్రీ శక్తి పేరుతో ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారని చెప్పారు.
ఒకసారి దీంట్లో ముంచాను.
రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అయితే మాట్లాడారన్నమాట. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం సమర్థంగా అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం చేయొచ్చు. మహిళలు తమ ఆధారు, ఓటర్ ఐడి, రేషన్ కార్డులో ఏదో ఒక దాన్ని చూపించాల్సి ఉంటుంది.
పట్టుకోసా.
ఆరు వేల ఏడు వందల బస్సుల్లో ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం. దీనికోసం పంతొమ్మిది వందల యాభై కోట్లు వ్యయం అవుతుంది. మూడు వేల విద్యుత్ బస్సులు కొనుగోలు కొనుగోలుకు సీఎం ఆదేశించారు. రానున్న బడ్జెట్లో పద్నాలుగు వందల ఎలక్ట్రికల్ బస్సులు కూడా కొనుగోలు చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు అయితే ఉచితంగా ప్రయాణించవచ్చు అనమాట. పల్లె వెలుగు ఒకటి, అల్ట్రా పల్లె వెలుగు ఒకటి, మెట్రో ఎక్స్ప్రెస్ ఒకటి, సిటీ ఆర్డినరీ ఒకటి, ఎక్స్ప్రెస్ ఒకటి, మొత్తం ఐదు రకాల బస్సులో ప్రయాణం అయితే చేయొచ్చు అనమాట. ఆరు వేల ఏడు వందల బస్సులు అయితే కేటాయించడం జరిగింది. ఇది అఫీషియల్ అప్డేటు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.